హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఎప్పుడూ కూడా నిలవ పచ్చళ్ళు తయారు చేస్తూనే ఉంటాం. నిలవ పచ్చళ్ళు అన్నామని మామూలుగా ఇంట్లోకైనా సరే సంవత్సరానికి సరిపడా పెట్టుకుంటాము, కొన్ని ఆరు నెలలకు సరిపడా పెట్టుకుంటాము. కానీ Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కేవలం ఒక్క నెల రోజులతోటి పూర్తయిపోయేలాగా చూసుకుంటాం అనమాట. ఎప్పుడు ఫ్రెష్గా పెట్టేలాగా చేసుకుంటూ ఉంటాము. ఈరోజైతే మాకు ఒక పది కిలోలు టమాటా నిలవ పచ్చడి ఆర్డర్ ఉండే, అది కాకుండా ఇంకొక పదిహేను కిలోలు అలా మాత్రమే ఉండేలాగా చూసుకుంటాము. అది కూడా తిరగమాత వేయమన్నమాట. ఏ రోజు ఆర్డర్లో ఏ పచ్చడి ఎంత ఉంది అన్నది చూసుకొని అంతకు సరిపడా మాత్రమే తిరగమాత వేసి పంపించేస్తూ ఉంటామన్నమాట. ఇలా జరుగుతూ ఉంటుంది. ఫ్రెష్గా తిరగమాత వేసుకుంటే మనకి నిలవ పచ్చడి అనేది ఆ రుచి అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇదిగోండి, ఈరోజు టమాటా నిలవ పచ్చడి ప్రాసెస్ జరుగుతుంది. మన దగ్గర అయితే టమాటా నిలవ పచ్చడి అనే కాదు, వెజ్ నిలవ పచ్చళ్ళు బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కదా, ఉసిరికాయ పచ్చడి అయితే మాత్రం మేము రోజు విడిచి రోజు పెడుతున్నామనే చెప్పాలి. అంత బాగా సేల్ ఉంటుందన్నమాట మన దగ్గర వచ్చేసి. అంతేకాకుండా నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా యాడ్ చేసాము. చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, మటన్ పచ్చడి. నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే మాత్రం అసలు ఒక్క పావు కేజీ కూడా మన దగ్గర నిలవ ఉండదన్నమాట. ఏ రోజు వచ్చిన ఆర్డర్ ఆ రోజు అంతవరకే చేసి పంపిస్తాము. ఇదిగోండి, ముందు రోజు అయితే మన దగ్గర ఉన్న ఆర్డర్స్ అన్నీ కూడా వాళ్ళు ప్యాక్ చేసుకున్నారు. ఇంకా ఈరోజు చేయాల్సిన ఐటమ్స్ ఉన్నాయి.
సాంబార్ కారం చాలా స్పెషల్ అనమాట. అసలు ఎక్కడ ఎవరు ఒక్క ఒక్కళ్ళు కూడా ఇంతవరకు మనం బిజినెస్ స్టార్ట్ చేశాక సాంబార్ కారం బాగాలేదు అన్నది మాత్రం రాలేదు ఇంతవరకు. అంత ఫేమస్ అనమాట మన సాంబార్ కారం.
ఎప్పటికప్పుడు ఇలా సంబార్ కారం కూడా ప్రతి పది రోజులకు ఒకసారి కూడా తయారు చేసుకుంటాము. అలాగే పచ్చి కారము, పచ్చళ్ళ కారం అనమాట. అంతేకాకుండా స్పైసీగా ఉండే కారము, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ బోల్డ్ అన్ని రకాలు ఉంటాయి. మంచి మంచి ఫీడ్బ్యాక్స్ అయితే అందుకుంటున్నాము. చాలా తృప్తిగా అనిపిస్తుంది. మరి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే మీకు అవసరం అనిపించినా, మీకు చేసుకునే తీరిక లేకపోయినా, చేసుకోవటం రాకపోయినా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక కేజీ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్. మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ ఆఫర్ అలాగే ఉంచాము. అంతేకాకుండా అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ నుంచి కూడా మనకు మంచి మంచి ఆర్డర్స్, బల్క్ ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి పంపిస్తాము. నెక్స్ట్ సంక్రాంతికి అయితే దగ్గరలో పడిపోతున్నాం కదా. సంక్రాంతి అనగానే అందరికీ అరిసెలు గుర్తొచ్చేస్తాయి. మాకైతే మాత్రం Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో సంవత్సరం అంతా కూడా సంక్రాంతి పండగలాగే గడిచింది. అరిసెలు, కొబ్బరి బూరెలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. Thank you for watching. Bye bye.